మన గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు గ్రామాలలో ఎక్కడెక్కడైతే ఇబ్బంది ఉందో ఆ రైతా రైతులు కానీ భూ యజమానులు కానీ మనం ఇది మా ఇట్లా పొరపాటు జరిగింది, ఈ పది సంవత్సరాల కాలంలో మాకు కొంతమంది దళారీలు కావచ్చు, కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ కావచ్చు, మాకు ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటిది ఎక్కడన్నా మీ దృష్టికి వచ్చినా, మీ దగ్గర ఉన్నా, మీది అయినా ఈరోజు ఈ భూభారతి చట్టంలో మీరు దరఖాస్తులు ఇవ్వండి. ఆ దరఖాస్తులన్నిటిని కూడా పరిష్కరించేటువంటి కార్యక్రమం ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, లేదా ఆర్డీఓ ఆఫీస్ కానీ, లేదా కలెక్టర్ ఆఫీస్ కానీ మీరు ఇచ్చినటువంటి దరఖాస్తు ఏదైతే ఉంటుందో అది అది తప్పకుండా పరిశీలించి భూభారతిలో న్యాయం చేయడం ఉంది. ఇది మా పేదోళ్ళకి ఇళ్ళకి ఇస్తా అంటే ఆ గ్రామం అంతా ఒకటై ఆ పెద్ద మనిషికి ధన్యవాదాలు కూడా చెప్తారు గ్రామాలల్లో. ఆ పని మనం చెయ్యాలి అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నా. ఇలా చట్టంలో పెట్టిందే కాదు, మనం కూడా అందరం ప్రభుత్వం ఏమైతే ఏ ఉద్దేశంతోనైతే ఈ చట్టంలో తీసుకొచ్చి ఇవన్నీ పెట్టిందో, పేద ప్రజల కోసం అక్కర వస్తుందో, పేద వాళ్ళకు వస్తుంది, భూమి ఉన్నోళ్ళకు వస్తుంది, కబ్జాదారులకు తప్ప ఇది అసలు సిసలైనటువంటి భూ ఓనర్లందరికీ, భూమి కలిగి ఉన్నటువంటి వ్యక్తులందరికీ ఒక న్యాయమైన చట్టాన్ని న్యాయ కోవిళ్లతోని ఈ దేశంలో ఉండే రాష్ట్రాలలో ఉండే చట్టాలన్నీ కూడా చూసి మన వాళ్ళు పోయి ఒక ఐఏఎస్ ఆఫీసర్ల కమిటీ వేసి ఈ చట్టాన్ని తయారు చేసిండ్రు. ఇది ఆషామాషిగా చేయలేదు. ఈ చట్టం వల్ల కోర్టులోకి వెళ్ళినా గాని కోర్టు ముందడుగుతుంది, భూభారతి చట్టంలో ఏముంది, గతంలో ఏముండే, మళ్ళా మీరు ఎందుకు భూభారతిలో చట్టం పెట్టినాక కోర్టుకు ఎందుకు వచ్చిండ్రు అనే విధంగా ఈ చట్టం తెచ్చిండ్రు అనేటువంటి మాట కూడా మీకు నేను మనవి చేస్తున్నా. ఇది ఎవరి కోసం వదిలే, ఈ చట్టాన్ని లేకపోతే వాళ్ళు మింగినట్టు ఏడు లక్షల కోట్లు మింగేసి మన ప్రభుత్వం కూడా ఉండేది కాదు. మన ప్రభుత్వం ఈరోజు పేదోళ్లకు అవసరం వచ్చే చట్టాలను తీసుకొచ్చి పెట్టింది. వాళ్ళేమో అవసరం, వాళ్ళకు అవసరం ఉన్న చట్టం ధరణి అయితే, ఈరోజు ప్రజలందరికీ అవసరం వచ్చే చట్టం భూభారతి చట్టము. ఈ భూభారతి చట్టం ద్వారా అందరికీ న్యాయం జరుగుతుందని నేను కూడా ఆశిస్తున్నా, మనందరం కూడా ఆశించాలి. దానికి మనం తప్పకుండా, నేను కొన్ని మాత్రం ఎగ్జాంపుల్ చెప్పినా, మన నియోజకవర్గంలో ఇలాంటి చాలా మన దగ్గర తక్కువ నిర్ణయం ఈ నిర్ణయం. ఇందులో మనకు ఎండోమెంట్ భూములు ఉన్నాయి, లేకపోతే ఇక్కడ భూమి ఏది మన వక్ఫ్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ప్రజాపాలనలో భాగంగా మేము ప్రజలకు ఉన్నటువంటి భూ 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 సంస్కరణలు తెచ్చి మీకు జరుగుతున్నటువంటి అన్యాయాలను అరికట్టడానికి ప్రజాపాలనలో పనిచేస్తామని చెప్పినాం. ప్రజాపాలన వచ్చిన తర్వాత ప్రజలకు ఇబ్బందిగా ఉన్నటువంటి అన్ని భూ ఇంతకుముందు ఏదైతే ధరణి తెచ్చి ప్రజలను ముంచిండ్రో దాన్ని సక్రమం చేసి అక్రమంగా ఉన్నటువంటి ధరణిలో ఉండేటువంటి అక్రమాలను సక్రమంగా చేసుకోవడానికి భూభారతి చట్టాన్ని ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో భూభారతిని తెచ్చి ప్రజా సమస్యలలో ప్రభుత్వ భూములలో కావచ్చు, వక్ఫ్ బోర్డు భూములలో కావచ్చు, సీలింగ్ ల్యాండ్లలో కావచ్చు, లేకపోతే అసైన్డ్ భూముల్లో కావచ్చు, ఇవంతా కూడా కొంతమంది రియల్ ఎస్టేట్లు కావచ్చు, లేకపోతే భూ కబ్జాదారులు కావచ్చు, కొన్ని ఇబ్బందులు పెడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అవన్నిటిని కూడా సరిచేయడానికి భూ కబ్జాదారులకు బుద్ధి చెప్పేటువంటి చట్టమే భూభారతి. ఈ భూ కబ్జాదారుడు ఎవడైతే ఉంటాడో వానికి ఇది సరి అయినటువంటి శిక్ష పడేటువంటి చట్టం భూభారతి. ఇది ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో తిరిగి ఐఏఎస్ ఆఫీసర్ల బృందం ఈ యొక్క భూభారతిని వాళ్ళు తెచ్చిన తర్వాత అసెంబ్లీలో చట్టం చేసి ఈ చట్టాన్ని ప్రజలకు అందిస్తున్నాం. ఇది ప్రజల సంక్షేమం కోసం, ప్రజలకు ఇబ్బంది రాకుండా ఉండడం కోసం, ఎవరి భూములు వాళ్ళు ఉంచుకోవడం కోసం కబ్జా చేసిన వాళ్ళను బయటికి తెచ్చి పేద ప్రజలకు ఇవ్వడానికి అక్కర వచ్చేటట్టుగా చేయడం కోసమే ఈ భూభారతి అక్కరొస్తుంది. తప్పకుండా భూభారతిలో ఈ రాష్ట్ర ప్రజలు ఏమి కోరుకున్నారో అది జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అంతేకాకుండా ఈ భూభారతిలో ఎవరి యొక్క ప్రమేయం ఉండదు. ఇంకా ఈ ప్రమేయం లేకుండా ప్రజలకు ఎవరెవరికి ఏమి ఇబ్బందులు ఉన్నాయో, ఎవరెవరికి భూ కబ్జాలు అయినాయో అవన్నీ బయటికి తీయడానికి, లేదా కబ్జాలైనటువంటి వాళ్ళు చేసుకున్నటువంటివి బయట పెట్టడానికి గ్రామ గ్రామాన ఈ యొక్క భూభారతి స్కీములు వీళ్ళు ఈ టీమ్స్ను పంపి ఈ టీములు ప్రతి ఊర్లో వెళ్ళి అక్కడ ఉండే సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్నారు. ట్వంటీ టూ బై ఏల ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో అవి ప్రభుత్వంలో నుంచి ఎవరికైనా పట్టాలు ఇచ్చినామా, ఎవరికైనా అసైన్డ్ చేసినామా, ఎవరికైనా ప్రభుత్వం అలాట్ చేసిందా తప్ప మిగతాది ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ తీయడానికే ఈ భూభారతిలో ఈరోజు గ్రామ సభలు పెట్టారు. ఆ గ్రామ సభల్లో ప్రజలకు ఉండేటువంటి సమస్యలను వాళ్ళ గ్రామ సభల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకుంటారని చెప్పి.